Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే ఎప్పటి నుంచో రావాల్సిన డబ్బులు అయితే ఉన్నాయి కదా, రైతు భరోసా డబ్బులు. వాటిపైన వచ్చేసి ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది కాబట్టి ఎప్పటి నుంచి రైతుల ఖాతాలో డబ్బులు జమ చేస్తుంది ఈసారి ప్రభుత్వం. మీరు తెలుసుకోవాలనుకుంటే మాత్రం వీడియో అయితే చూడండి. మీకు రావాల్సిన డబ్బులు మీ ఖాతాలో ఎప్పుడు బ్యాంకులో అయితే జమ చేస్తుంది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం, పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు ఈ వీడియోలో మీకు అయితే ఉంటుంది. దాంతోపాటు వ్యవసాయ శాఖ తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక అప్డేట్ అయితే ఇచ్చారు రైతుల కోసం. అప్డేట్ ఎందుకు మీకు అయితే ఈ రోజు ఈ వీడియోలో అయితే చెప్తా కాబట్టి వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? సో చాలామంది అయితే వీడియోస్ అయితే లాస్ట్ వరకు చూడట్లే, సో ఒకసారి లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? దాంతోపాటు ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే అదేవిధంగా ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మన వాట్సాప్ ఛానల్లో మీకైతే మెసేజ్ పెడుతున్నాను కాబట్టి ఒక్కసారి మీరైతే వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. లింక్ వచ్చేసి వీడియో కింద అయితే ఉంది, కొంచెం మీరైతే జాయిన్ అవ్వండి. మీకు ఏ అప్డేట్ కావాలన్నా దాని నుంచి తెలుసుకోవచ్చు, ఓకేనా? సో ఇప్పుడైతే మనకి మన తెలంగాణలో ఏదైతే రైతుల కోసం గత ప్రభుత్వం ఏర్పాటు చేసిందో rythu bandhu పథకం, ఆ పథకం కింద వచ్చేసి రైతులకైతే ఎకరానికి 10,000 రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. గత 10 సంవత్సరాల్లో వచ్చేసి మనకి ఎప్పటి నుంచి పథకం తీసుకొచ్చారో అప్పటి నుంచి వచ్చి రైతులకి ఒకటి 10 నుంచి 15 రోజులు లేట్ అయినా సరే రైతుల కోసం డబ్బులు అయితే జమ చేసింది ఆ ప్రభుత్వం. ఈ ప్రభుత్వం వానాకాలం పంట జూన్లో రావాల్సిన డబ్బులు ఇప్పుడు దాకా సెప్టెంబర్ అయినా రాలేదని చాలామంది అయితే ఆందోళన అయితే చెందుతున్నారు కదా. సో దీనిపైన వచ్చేసి వ్యవసాయ శాఖ తుమ్మల నాగేశ్వరరావు ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. ఏంటంటే మేము ఇప్పుడు రైతుల కోసం ఏదైతే పథకాలు పెట్టామో ఆ పథకాల్లో రైతు భరోసా పథకం ఒకటి ఉంది కాబట్టి దాన్ని అయితే ఇప్పుడైతే అమలు అయితే చేస్తున్నాం. దానికి రావాల్సిన డబ్బులు ఏదైతే ఉందో ఇప్పుడు మేము బడ్జెట్లో కూడా కేటాయించిన తర్వాత ఆ డబ్బులు కూడా ఎప్పుడైతే ఉంది కాబట్టి రైతులకైతే డబ్బులు అయితే జమ చేస్తున్నామని చెప్పడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన 3 విడతలుగా వచ్చేసి డబ్బులు అయితే జమ చేస్తుంది ఈసారి మన తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం. ఆ విడతల వారిగా అయితే మీకు చెప్తా. సో ముందుగా చూసుకుంటే 1 నుంచి 5 ఎకరాలు ఉన్న రైతులకి మొదటి విడతగా, దాని తర్వాత వచ్చేసి రెండో విడతగా వచ్చేసి రెండో వారంలో 5 నుంచి 10 ఎకరాలు ఉన్న రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే జమ చేస్తుంది ఈసారి ప్రభుత్వం. అదేవిధంగా వచ్చేసి మూడో విడతగా కౌలు రైతులైతే ఎవరైతే ఉంటారో రిజిస్ట్రేషన్ అయిన వాళ్ళకి మనకి రైతు భరోసా డబ్బులని సాయం అందిస్తుంది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. 1 నుంచి 5 ఎకరాలు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా ఈసారి అయితే డబ్బులు అయితే ఇవ్వబోతుంది. అలాగే ఈరోజు జరిగే క్యాబినెట్ మీటింగ్లో ఫైనల్ డిసిషన్ వస్తుంది కాబట్టి కొంచెం వెయిట్ అయితే చేయండి. 1-2 రోజుల్లో మీకు అయితే పూర్తి అప్డేట్ అయితే ఉంటుంది. ఎప్పటి నుంచి ఈ వారం నుంచి చేయాలా లేదా నెక్స్ట్ వారం నుంచి చేయాలా డబ్బులు అనేది ఖాతాలో జమ చేయాలని. సో పూర్తి అప్డేట్ అయితే ఈ రోజు వచ్చేస్తుంది కాబట్టి కొంచెం వెయిట్ అయితే చేయండి. అదేవిధంగా వచ్చేసి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్లో వీడియో రూపంలో మీ ముందుకైతే నేను వస్తాను కాబట్టి కొంచెం ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? చాలామంది సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. అదేవిధంగా వీడియోని ఒక లైక్ చేయట్లే, మీరైతే లైక్ అండ్ షేర్ చేసి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఏ అప్డేట్ చిన్న కావాలన్నా వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే రైతు PM Kisan సంబంధించిన డబ్బులు అయితే ఉంది కదా, ఆ డబ్బులు కూడా మనకి అతి త్వరలో అయితే ఖాతాలో అయితే జమ చేస్తుంది. దాని గురించి కూడా మనం నెక్స్ట్ వీడియోలో అయితే మాట్లాడుకోవచ్చు. So thank you for.